రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో కేవలం నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి ప్రస్తుతం కిలారి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నెకల్ గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క సేదెప పడల భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి అక్షరాల త్రీ ల్యాక్ ఫ్రెండ్స్. మరి మూడు లక్షల రూపాయలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ కాదట. మన రైతు సోదరులు కానీ పశు పోషకులు కానీ నేరుగా వారి లొకేషన్కి వెళ్తే కాడిని కానీ కాడి యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు ప్రస్తుతం తెలియచెప్పడం జరిగింది. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ కూడా మీకు వీడియో కింద టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా తెలుసుకున్న ఆసక్తి ఉన్న రైతు సోదరులు నేరుగా వారి మాటలు వివరాలు అయితే సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.